హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే మటన్ వేసి చూడండి, మటను మటన్ తీ నానబెట్టాను, ఇప్పుడు కట్ చేసుకోవాలి మటను. ఇవి ఈ గడ్డలు వేసి ఈ గడ్డలు వేసి నేను ఇప్పుడు రైస్ చేస్తున్నాను. ఇది ఐస్ లెహం కెలం అంటారనమాట. దీని పేరు వచ్చేసి మటన్ వేసి చేస్తారు. ఈ గడ్డలు సేమ్ మన ఉల్లగడ్డలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మటన్ ఉడికించుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ప్రాసెస్ అంతా నా ఫుల్ వీడియోలో పెట్ వీడియోలో ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి, ఓకేనా? ఏమేమి కావాలి, ఏం వేయాలి అనేది అన్నీ చూపిస్తాను. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటి అనేది, ఓకేనా? చూ చూసేయండి చూసేయండి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో. ఈ గడ్డలు ఉన్నాయి కదా, ఈ గడ్డలు నేను చెప్పాను కదా కెలం అంటారు, లెహం వేసి మటన్ వేసి చేస్తున్నానని. ఇది ఇలా కట్ చేసుకొని ఆవుగిల్లు ఇచ్చుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న ఉల్లగడ్డ మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా మగ్గించుకోవాలన్నమాట. ఏం అసలు ఏం వేయకూడదు, సిమ్లో మగ్గించుకోవాలి. మటన్ అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇంకా దాంట్లోకి ఆనియన్, కొద్దిగా తెల్లగడ్డ అనమాట. మసాలాలు వచ్చేసి చూడండి, డైలీ నేనేం వేస్తాను అవే: జీలకర్ర పొడి, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, నిమ్మకాయ పొడి, ఉప్పు, అంతేనండి. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. మనము పసుపు ఐస్ అస్పర్ చేస్తాం అంటే పసుపు అన్నం చేస్తున్నాం, పసుపు కలర్ అన్నం చేస్తున్నాం అనమాట, సరేనా? పూర్తి ప్రాసెస్ చూడండి. పొయ్యి మీద అయితే పెట్టేశాను అన్నీ వేసి. ఇది ఇప్పుడు కింద మంట పెట్టుకొని సిమ్లోనే సిమ్లోనే మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ తెల్లగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేస్తున్నాము. ఇవైతే ఏగిపోయినాయి. ఇప్పుడు నేను మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఈ గడ్డలు, ఇవి వేస్తున్నాము. ఇంకా మటన్ కూడా వేస్తున్నాను. ఇంకా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ గడ్డల్లో వాటర్ ఉంటుందన్నమాట. మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయితే అయింది. ఇప్పుడు మన మసాలాలు వేస్తున్నాము చూడండి, పసుపు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, లెమన్ పొడి, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసేసాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అవ్వాలి, అన్నిటి ముక్కలకి అన్నిటికీ పట్టుకోవాలన్నమాట మసాలా. అప్పుడే టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది ఇది ఫ్రై అయిన తర్వాత.
ఇలా కలుపుకున్నా చూడండి, చాలా బాగుంటుంది. ఇది సూపర్ ఉంటుంది అనమాట. ఇది ఈ గడ్డ ఫ్లేవర్ వచ్చి మన క్యాబేజ్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది ఈ గడ్డ, చాలా బాగుంటుంది. చూడండి, ఎసురుకైతే వేసేసాను. హాట్ వాటర్ వేసి ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు రైస్ వేస్తున్నాను చూడండి, రైస్ అయితే వేసేస్తున్నాను. ఇది పసుపు రైస్ అనమాట, పసుపు కలర్ రైస్, రైస్ అస్ఫర్ అంటారు వీళ్ళు. ఇది వంచుకోవాలన్నమాట, సరేసరి కాదు, గంజి వంచుకోవాలి. చూడండి, గంజి అయితే వంచుకోవాలి. రైస్ అయితే ఉడికిపోయింది చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం రైస్ను వంచుకుంటున్నాము. రైస్ మనం వంచు రైస్ వంచుకున్నాం కదా చూడండి, అంతా దీంట్లో వేసాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మటను ఈ గడ్డల్ని చూడండి దీంట్లో వేసేయాలి, రైస్ పైన వేయాలి. ఇలా రైస్ పైన వేసి సిమ్లో పెట్టేయాలి. అంతేనండి, వంట అయితే అయిపోయింది. Thank you for watching.